Good morning, నేను జ్యోత్స్న. ప్రకాశం జిల్లా పొదిలిలో భూకంపం సంభవించింది. ఇస్లాంపేట, శ్రావణి ఎస్టేట్, బెస్తపాలెం ప్రాంతాల్లో 2 నుంచి 5 సెకండ్ల పాటు భూమి కంపించినట్టుగా తెలుస్తోంది. రిక్టర్ స్కేలుపై 3.4 తీవ్రతతో భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ప్రజలు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఇక మరిన్ని వివరాలు మనకు నర్సింహులు శౌరి అందిస్తారు. శౌరి.
జ్యోత్స్న, తెల్లవారుజామున 3:12 పొదిలి మండలం, కొనకనమిట్ల మండలాల్లో, రెండు మండలాల్లో 2 సెకండ్ల నుంచి 5 సెకండ్ల వరకు భూ ప్రకంపనలు వచ్చినాయని చెప్పి స్థానికులు చెప్తున్నారు. భూమి లోపల పెద్ద సౌండ్లతోటి ఒకసారిగా భూ ప్రకంపనలు వచ్చినాయి. ఇది ఏంటా అని చెప్పి తేరుకునే లోపలనే అందరూ భూ ప్రకంపనలు వచ్చినాయని చెప్పి అంటున్నారు. కొనకనమిట్ల మండలంలో రామాలయం వీధి, bus stand centre, main road, SC colony ఈ పరిసర ప్రాంతాల్లో వచ్చింది. అదేవిధంగా పొదిలి మండలంలో పొదిలిలో మాదాలపాలెం, ఇస్లాంపేట, బేస్తపాలెం, శ్రావణి ఎస్టేట్ ఏరియాల్లో ఈ భూ ప్రకంపనలు వచ్చినాయని చెప్పేసి స్థానికులు చెప్తా ఉన్నారు. ఇది అందరూ నిద్రపోతున్న టైంలో 3:12 సమయంలో ఒక్కసారిగా 2 సెకండ్ల నుంచి 5 సెకండ్లు పెద్ద పెద్ద సౌండ్లతో వచ్చేసరికి భూ ప్రకంపనలు వచ్చినాయని స్థానికులు గమనించి కొంత భయాందోళనకి గురయ్యారు. అయితే ఈ దర్శి ప్రాంతము, కొనకనమిట్ల, పొదిలి ఈ ప్రాంతాల్లో గత సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుంచి భూ ప్రకంపనలు రావడం అనేది సహజంగా జరుగుతా ఉంది. అయితే గతంలో ఈ భూ ప్రకంపనలు వరుసగా వచ్చినప్పుడు అధికారులు వీటి మీద కొంత పరిశీలన చేశారు. బృందాలు ఏర్పడి ఎందుకు భూ ప్రకంపనలు వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి, ప్రమాదం ఉందా ఏంటి అని చెప్పి ప్రజలకు చైతన్యం కలిగించడానికి ఒక అధికారుల బృందము పర్యటనలు కూడా నిర్వహించారు. అయితే భూ పొరల లోపల వచ్చే మార్పులతోటే ఈ భూ ప్రకంపనలు వస్తున్నాయి అని చెప్పేసి అధికారులు తేల్చి చెప్పారు. అయితే ఇది భూ ప్రకంపనలే కానీ భూకంపం కాదు. ప్రజలు ఎటువంటి భయం వాళ్ళకు గురి కావాల్సిన పని లేదు అని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. జ్యోత్స్న.
Right Shauri.